ఇది కలియుగం. ఈ యుగంలో మానవుల యొక్క లక్షణాలు విచిత్రంగా ఉంటాయి. పైగా ఏమంటాడు, తెల్లవారుజాము లేకపోయినా నారాయణ అంటే ఆయన అనుగ్రహించలేమిటా మాత్రం అంటాట. అంటే ఏమిటి, ధర్మమును ఆచరించకపోగా ఆచరించేవాణ్ణి కూడా ఇంకొక మార్గం ద్వారా ధర్మాచరణ చెయ్యకపోవటం వల్ల వచ్చే లాభం ఉంటుందని చెబుతాడు. సులభ ఉపాయాలు వెతుక్కుంటాడు. నూటెనిమిది ప్రదక్షిణలు చేయరా బాబు నవగ్రహాలకి, దానివల్ల దోష విముక్తి అని చెబితే నూటెనిమిది చేయకపోయినా పర్వాలేదండి, రెండు చేసినా దేవుడికి భక్తి అంటే ఇష్టం కదా, సర్దుకుంటాడు అంటట. ఇలా ఎక్కడికక్కడ ప్రతిదానికి సులభోపాయం వెతుక్కుంటాడు. ధర్మం ఆచరించకుండా ఫలితం పొందాలనుకుంటాడట. పని చేయకుండా ఫలితం పొందడం అంటారు దీన్ని. కర్మాచరణ చేస్తే ఫలితం వస్తుంది, ఉద్యోగం చేయకుండా జీతం వచ్చేయాలి, దేవతలకు అర్చన చేయకుండా సత్ఫలితం రావాలి, పురాణం వినకుండానే మోక్షం పొందాలి, యాత్రకు వెళ్లకుండానే ఇంట్లో కూర్చుని ఆ యాత్రలే తిరగాల, మనస్సు పవిత్రంగా ఉంటే మన ఇల్లే వైకుంఠం అంటాట. ఇలా ఎక్కడికక్కడ వాడు తనను తాను సమర్థించుకుంటాడు. ఇటువంటి వాళ్ళని ఏమంటారన్నమాట, ధర్మాచార విహీనులు. వీళ్ళు ఎక్కడ సమర్థించుకుంటారు? తమకు సౌకర్యంగా ఉంటే వినియోగించుకుంటారు, సమర్థించుకుంటారు. అంటే ఏమిటి, కాశీ వెళ్ళాలి, కాశీ వెళ్ళి గంగలో స్నానించి విశ్వేశ్వరుని దర్శనం చేసుకొని నీకు శుభం కలుగుతుందంటే కాశీ వెళ్ళక్కర్లేదండి, మన ఇంట్లో కూర్చుని రామా కృష్ణ అనుకుంటే కూడా ఇల్లే కాశీ అయిపోతుంది, తరిస్తాం అని. ప్రయాణము తనకి కష్టం కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టడం ఇష్టం లేక ఇంట్లో సీరియల్స్ చూడడం కోసం అలా సమర్థించుకుంటాట. మళ్ళీ అక్కడ అన్నం దగ్గర అలా సమర్థించుకోడు. అన్నం తినకపోతే పర్వాలేదండి సున్నం తిన్నా బతుకుతాం అని అంటాం. చూడండి మరి.